అయ్యా, మందడం జమీందారిణి శకుంతలాదేవి గారి కుమారుడు చిరంజీవి శేషబాబు గారికి కిలారు జ్ఞానేశ్వరరావు గారి కుమార్తె చిరంజీవి పద్మావతీదేవినిచ్చి కళ్యాణం జరిపించుటకు పెద్దలు నిశ్చయించినారు. కావున తాంబూలాలు స్వీకరించవలసిందిగా కోరడమైనదే. నిశ్చితత్వం సుఖే భవ, నిశ్చితత్వం సుఖే భవ, నిశ్చిత.
శకుంతల! తాంబూలాలు పుచ్చుకునే విషయం మొగుడుకు నాకు చెప్పకపోతే చెప్పకపోయాం, కనీసం కొడుకైనా చెప్పావా?
ఇదే తాంబూలాలు మా అన్న కూతురుతో కాకుండా మీ చెల్లెల కూతురుతో పుచ్చుకుంటే ఈ మాటే అడిగేవారా?
చెల్లెలు కూతురు అన్న కూతురు అంటే కదా చూడాల్సింది. అబ్బాయి ఇష్టాయిష్టాలు. అబ్బాయి పద్మావతిని ప్రేమిస్తున్నాడు.
ఈ ప్రేమలో గేమలో నాకు అనవసరం. అసలు మీ వాళ్ళంటేనే నాకు గిట్టదు. ఆ కుటుంబంతో సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు మా అన్నయ్య ముఖ్యం. మా అన్నయ్య కూతురే నా కోడలవుతుంది.
శకుంతల!
నా మాట కాదని ఈ సంబంధం ఆపాలని చూశారో నా శవాన్ని చూస్తారు.
I'm sorry, నేను పద్మను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను.
నువ్వు మాటే ఇచ్చావురా, అవతల నేను తాంబూలాలు పుచ్చుకున్నాను.
ఎవరినడిగి పుచ్చుకున్నావమ్మా? పెళ్లి చేసుకోబోయేది నువ్వా నేనా?
<laughs> నీకేది మంచిదో నాకు తెలీదా బాబు?
నాకేది ఇష్టమో మీకు తెలీదు. నీకోసం ఇష్టం లేని దాని మెల్లో తాళి కట్టాల్సిన అవసరం నాకు లేదు. నేను అత్తయ్య గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
మాంగళ్యధారణం కరిష్యే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
పోన్లే చల్లమ్మ, నా కూతురు ఎట్టకు పువ్వులు జల్లించుకుంటూ వెళ్ళిపోయింది. నీ కోడలన్నా పువ్వుల్లో పెట్టి చూసుకో.
దాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లేక పుట్టింటికే పంపిస్తాను. చూస్తూ ఉండు.
ఏ బావ కోసం నువ్వు ప్రాణాలు పోగొట్టుకున్నావో అదే బావ మూలంగా ఆడి పెళ్ళం ప్రాణాలు పోగొట్టుకున్నట్టుగా చేయకపోతే నేను నీ బాబును కాదమ్మా.
ప్రియమైన బావకి, నీకు అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా? నాకిప్పుడు 6వ నెల, ఆరోగ్యం బాగానే ఉంది. నిన్న హాస్పిటల్లో స్కాన్ చేశారు, ఆడపిల్లని చెప్పారు. త్వరలో కానుపు రావచ్చని డాక్టర్ చెప్పారు. నాకేదో భయంగా ఉంది బావా. నువ్వు తప్పకుండా ఆ సమయానికి వస్తావు కదూ?
హలో
హలో హలో హలో, చిన్న ఇన్ఫర్మేషన్ అండి అయ్యా. ఎవడి బిడ్డకాడు పాదరవటం మామూలేనండి అయ్యా. నీలాగా ఇంకోటి బిడ్డకు పాదరయ్యే అదృష్టం నూటికో కోటికో ఏ ఒక్కడికో దక్కుతుందండి అయ్యా.
what nonsense you are talking?
Excuse me, తమరు చేసిన 3 నిద్రలకే మీ ఆవిడ పొల్ల మామిడికాయలు తినేసింది అనుకుంటున్నారా? ఏమైతేనే కష్టపడకుండానే పాదరైపోతున్నారు. కంగ్రాచులేషన్స్ అండి అయ్యా.
రే, ఎవర్రా మాట్లాడేది?
ఎవర్రా నా పెళ్ళం పక్కన పడుకునేది అని అడుగుతాను అనుకున్నాను. రివర్స్ చేశారేంటండి అయ్యా?
ఎవరు?
లగెత్తుకుని మీ ఊరు వెళ్ళిపోండి అయ్యా. మీ పాలు ఏ పిల్లి తాగుతుందో ప్రత్యక్షంగా చూసుకోండి అయ్యా.
లక్ష్మి, లక్ష్మి, ఎవరో వస్తున్నట్టున్నారు. ఇప్పుడు ఏం చేయమంటావు? లక్ష్మి, లక్ష్మి!
ఒరే, చూసావుగా ఆ సినిమాలో నూతన్ ప్రసాద్ ఎలా చేశాడో అలాగే మక్కికి మక్కి చెయ్యాలి.
చేస్తానండి.
నిన్ను కాలువ కింద 3 ఎకరాల భూమికి ఓనర్గా చేసి బోరింగ్ పంపు బోనస్గా ఇస్తారు.
అమ్మాయి గారు, అబ్బాయి పుడితే మా అయ్య పేరు పెట్టుకుంటారా అండి? మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నానండి. బిడ్డ పుట్టాకండి ముగ్గురం కలిసి పారిపోదామండి.
ఎన్నింటి వాసాలు లెక్క పెడతా ఉంటారా? నా మేనల్లుడికి అన్యాయం చేస్తావా? రా బయటికి రా. ఏట్రా నువ్వు అన్నం పెట్టిన చెయ్యి ద్రోహం చేస్తావా?
అయ్యగారు, అయ్యగారు, నన్ను
అత్తయ్యా, నువ్వు ఊరుకో. ఏమిటన్నయ్య ఇది?
ఆడిని చంపింది నా స్వార్థం కోసం కాదమ్మా, నీ ఇంటి పరువు కాపాడటం కోసం.
మా ఇంటి పరువు కాపాడడానికా? ఏమిటయ్యా ఏమిటయ్యా నువ్వు అనేది?
అవును బావా, కానీ కారణం మాత్రం చెప్పను. అమ్మా పద్మ, నువ్వేం భయపడకు, నేను నిజం చెప్పను కాక చెప్పను.
ఏమిటమ్మా నిజం?
నాకేమి తెలియదు అత్తయ్యా.
ఆ మాట మీద ఉండమ్మా, నువ్వు చెప్పొద్దు, నేను అంతకంటే చెప్పను.
నేను చెప్తాను.
నువ్వెప్పుడొచ్చావురా?
ఆగో. మావయ్యలా నాకు చంపే ధైర్యం ఉంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపేవాణ్ణి.
అంటే బాబు, కానీ నేను ఎందుకు చంపాను నీకు తెలుసా?
తెలుసు మావయ్య.
అయితే ఆ నిజాన్ని కడుపులోనే ఉంచుకో బాబు, బయట పెట్టబోక. బయటపడిందంటే మన కుటుంబం పరువు బజారు పడిపోద్ది.
ఇంకా ఈ బజార్ దాన్ని కాపాడటం కోసం తాపత్రయపడతావు ఎందుకు మావయ్య? ఇది ఆ కృష్ణమూర్తి గారితో పడుకున్న రోజునే మన పరువు రోడ్డున పడింది.
శేషు!
అవునన్న, దీని కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేను కాదు, చచ్చిన ఆ కృష్ణమూర్తి గాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందేమిట్రా?
అల్లుడు చెప్పేది నిజం బావా. ఆ కృష్ణమూర్తి గారికి నీ కోడలికి పెళ్లి కాక ముందు నుంచే సంబంధం ఉంది. ఆ విషయం అప్పుడే చెబుదాం అనుకుంటే నా బిడ్డను చేసుకోలేని కష్టతో ఈ పిల్ల మీద నిందలేస్తున్నారని మీరందరూ ఎక్కడ తిడతారోనని నోరు నొక్కుకున్నా. అమ్మా పద్మ, అయింది అది అయిపోయింది, క్షమించమని మీ అత్తయ్య కాళ్ళ మీద పడి నీ కాపురాన్ని నిలబెట్టుకోమ్మా.
ఛీ! దీంతో మళ్ళీ నా కొడుకు కాపురం చేయటమా? నా ప్రాణం పైన ఒప్పుకోను. ఏమండి, కోరి కోరి మీ మేనకోడల్ని చేసుకున్నందుకు బాగానే శాస్తి చేసింది. పాపిష్టిదానా, నా కొడుకు జీవితం నాశనం చేశావు కదే. ఒరేయ్, ఇక మీదది నీ పెళ్ళాము కాదు, నా కోడలు కాదు. దీని పుట్టింటికే వెళ్తుందో లేదా వారితో వల్లకాడికి వెళ్తుందో దాని ఇష్టంగా. పదరా లోపలికి. ఏం చూస్తున్నారు? అందరూ వెళ్ళండి లోపలికి. ఏమండి, పదండి లోపలికి, పదండి అంటుంటే. చీపోవే.
నీ మూలంగా నా కూతురు చచ్చిపోయిన తర్వాత నిన్ను మాత్రం సుఖంగా ఎలా కాపురం చేయనిస్తానే? నిన్ను నా కూతురు దగ్గరికే పంపిస్తా.
ఎవడ్రా వాడు?
నువ్వు అసలు ఆడపుట్టక పుట్టావంటే
ఒరేయ్, ఈ మాట నువ్వు అడగాల్సింది నీ మేనకోడలిరా.
చంపాల్సింది మమ్మల్ని కాదురా, నీ మేనగోడల్ని. ఎందుకంటే నీ మేనగోడలు తిరిగిపోతు కాబట్టి. నీ మేనగోడలు మొగుడు కన్నుగప్పి పనోడితో సంబంధం పెట్టుకుంది కాబట్టి. ఆ పనోడి మూలంగానే అది తల్లి కాబోతుంది కాబట్టి. మీలో నిజాయితీ ఉంటే ముందు దాన్ని చంపండి.
రేయ్, పురుగులు పడి చస్తారా మీరు?
అన్నయ్య, ఆ కండువా పట్టుకోండి. పద్మా, పద్మా,
నాకే పాపం తెలీదు.